China మాంజాను పట్టుకోవడం జరిగిందండి. టాస్క్ ఫోర్స్ డీసీపీ శ్రీనివాస్ గారు చాకచక్యంగా వాళ్ళను పట్టుకోవడం జరిగింది. అయితే పట్టుకొని వాళ్ళు ఉండేది రహమత్ నగర్ అంటే మధురనగర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగిందండి. ఆ విషయం మీద చూద్దాం ఒకసారి. భారిగా చైనీస్ మాంజా స్వాధీనం. ఓల్డ్ సిటీ వెలుగు. రైన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాకుత్పుర మృత్యుంజ నగర్లో నిషేధిత చైనీస్ మాంజా విక్రయిస్తున్న ఇద్దరిని పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. విశ్వసనీయ సమాచారం మేరకు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ అదనపు డీసీపీ శ్రీనివాసరావు పర్యవేక్షణలో రైన్ బజార్ పోలీసులు దాడి చేసి హుసేన్ ఆగు 37, సయ్యద్ సాదిక్ హుసేన్ జాఫర్ 35ను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద సుమారు లక్ష విలువైన 191 బాక్స్ల చైనీస్ మాంజా బాబిన్స్తో ఉన్న నాలుగు కార్టూన్ బాక్స్లను స్వాధీనం చేసుకున్నారు. రహమత్ నగర్లో 26 బాబిన్లు జూబ్లీహిల్స్ నిషేధిత చైనా మాంజాను విక్రయిస్తున్న వ్యక్తిపై మధురానగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. రహమత్ నగర్కు చెందిన సయ్యద్ అతిక్ అహ్మద్ 42, సైకిల్ షాప్ నిర్వహిస్తూ సంక్రాంతి సందర్భంగా అక్రమంగా మాంజా విక్రయిస్తున్నట్లు సమాచారం అందడంతో ఎస్ఐ సాయి కుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో మోనోఫిల్ గోల్డ్ నైలాన్ చైనీస్ మాంజా 26 బాబిన్లు లభ్యమయ్యాయి. వీటి విలువ సుమారు 41,600 ఉంటుందని పోలీసులు తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు సిఐ ప్రభాకర్ తెలిపారు.